మీకు తెలుసా, ఈ ప్రపంచంలో ఎన్నో వింతలున్నాయి. ఇది కూడా ఒక వింత. ఈ వింత నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నా. ఓ ప్రాంతంలో నాలుగు వందల సంవత్సరాలుగా వర్షం కురవలేదు. దీంతో ఇప్పుడు ఆ ప్లేస్ ఎలా మారిపోయిందంటే, మీరు కానీ అక్కడికి వెళ్తే సైన్స్ ఫిక్షన్ సినిమాలోని సీన్లు చూసినట్టు ఉంటుంది. వందల ఏళ్ళుగా చుక్క నీరు లేకపోవడంతో ఆ ప్రాంతం అంగారక గ్రహంలా కనిపిస్తుంది. ఇంత విచిత్రమైన ప్లేస్ ఎక్కడుందో తెలుసుకుందాం రండి. నాలుగు వందల సంవత్సరాలుగా వర్షం కురవకపోవడంతో ఇక్కడ ప్రకృతి దృశ్యాలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇక్కడ ఉప్పు పొరలుగా ఏర్పడిపోయింది. గొప్ప ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఇక్కడ గాలి వల్ల చెక్కినట్టుగా రాతి నిర్మాణాలు తయారయ్యాయి. వీటిని చూస్తే ఎవరో చెక్కి ఇక్కడ పెట్టారా అన్నట్టు ఉంటుంది. విశాలమైన ఇసుక దిబ్బలు సైన్స్ ఫిక్షన్ సినిమాలోని దృశ్యాలను గుర్తుకు తెస్తాయి. అంతేకాకుండా ఎడారిలోని కొన్ని ప్రాంతాలు అంగారక గ్రహంలా కనిపిస్తాయి. ఇంత విచిత్రమైన ప్రాంతం ఉత్తర చిలీలో ఉంది. అదే Atacama ఎడారి. ఇది వెయ్యి కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది. భూమిపై అత్యంత అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు కనిపించే ప్రాంతాల్లో ఇదొకటి. ఈ Atacama ఎడారిలో వందల సంవత్సరాలుగా వర్షం పడలేదు. కొన్ని ప్రాంతాల్లో ఒక చుక్క నీరు కూడా లేకుండా శతాబ్దాలు గడిచిపోయాయి. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా దాని అంగారక రోవర్లను పరీక్షా కేంద్రంగా ఈ ఎడారిని ఉపయోగిస్తుంది. చంద్రుని లోయ వంటి ప్రదేశాలు గాలి వల్ల చెక్కినట్టుగా ఉండే శిఖరాలు కూడా ఈ ఎడారి ప్రాంతంలో ఉన్నాయి. పదిహేను వందల డెబ్బై నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం వరకు Atacama ఎడారిలో వర్షం పడలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Atacama ఎడారిలో వర్షం పడింది. ఆ తర్వాత జరిగిన Atacama ఎడారి పుష్పించడం అందరి దృష్టిని ఆకర్షించింది. వర్షం కారణంగా ఎడారి అంతటా రంగురంగుల పువ్వులు వికసించాయి. ఎల్నీనో సంఘటన కారణంగా ఇలాంటి వర్షం పడ్డప్పుడల్లా ఎడారి పుష్పాలతో నిండిపోతుంది. ఇటీవల అంటే రెండు వేల ఇరవై నాలుగులో Atacama ఎడారి పుష్పాలతో కలకల్లాడింది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి వేలాదిగా పర్యాటకులు అటకామాకి వెళ్ళారు. Atacama ఎడారి ప్రపంచంలోనే అతిపెద్ద పొగమంచు ఎడారి. భూమిపై వర్షపాతం దాదాపుగా లేని ప్రాంతం. అయినప్పటికీ కొన్ని జీవులు ఈ ఎడారిలో నివసిస్తాయి. కమంచాకా అనే తీర ప్రాంత పొగమంచు వాటి మనుగడకు సహాయపడుతుంది. కమంచాకా అనే దట్టమైన తీర ప్రాంతం పొగమంచు ఎడారిలోని అరుదైన జీవులను కాపాడుతుంది. పసిఫిక్ మహాసముద్రం నుండి వీచే ఈ పొగమంచు ఎడారికి కొంత తేమను అందిస్తుంది. దీనివల్ల కొన్ని రకాల మొక్కలు, అరుదైన నాచు, కొన్ని జంతువులకు తగినంత నీరు లభిస్తుంది.
Atacama ఎడారిలోని కొన్ని ప్రాంతాల్లో ఒక సంవత్సరానికి ఒక మిల్లీమీటర్ కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. కానీ ఈ ఎడారి భూమి కింద Atacama జలాశయం అనే విస్తారమైన భూగర్భ జల నిల్వ ఉంది. ఇది పురాతన నీటి నిక్షేపాలు, ఆండీస్ పర్వతాల నుండి వచ్చే నీరని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అటకామాలో ఎల్టాటియా గీజర్స్ అనే ప్రకృతి అద్భుతాన్ని కూడా చూడవచ్చు. ఇది అటకామాలో ఎత్తుగా ఉండే వేడి నీటి ప్రాంతం. సూర్యుడు ఉదయించే సమయంలో భూమిపై వేడి నీటి బుగ్గల నుండి ఆవిరి స్తంభాల రూపంలో బయటికి వెళ్ళడం మీరు చూడవచ్చు. అటకామాలో మరో అద్భుతమైన ప్రదేశం చిలీలోని అతిపెద్ద ఉప్పు మైదానం. దీన్ని సాలార్ డి Atacama అంటారు. ఇక్కడ భారీగా ఉప్పు నిక్షేపాలు ఉన్నాయి. అంతేకాకుండా ఫ్లెమింగో పక్షులు ప్రత్యేక ఆకర్షణ. శాన్ పెడ్రో డి Atacama అనే ప్రాంతం Atacama ఎడారి మధ్యలో ఉంది. ఇది అటాకమెనో గిరిజన సంస్కృతికి నిలయమైన అందమైన నగరం. పురాతన శిలాశాసనాలు, పాతకోట శిథిలాలు ఇక్కడ చూడవచ్చు.
వర్షం కోసం ఎదురు చూస్తూ.